Hello, hi guys, welcome back to Bhanu Mudhiraj vlogs. Happy Raksha Bandhan. ఈరోజు రక్షాబంధన్ అందరికీ. ఈరోజు మా చెల్లి వస్తుందంట. అట్లా కాకుండా ఈవెంట్ ఇయటం ఉంది. ఇప్పుడు ఈవెంట్ పోవాలా. ఈవెంట్ మధ్యలో నుంచి మళ్ళీ మా చెల్లె దగ్గరికి పోయి రాఖీ కట్టించుకొని మళ్ళీ ఈవెంట్కి రావాలా. టాస్క్ ఈరోజు గట్టిగానే ఉంది, చూడాలి ఈరోజు అవుతుందో ఏందో. మళ్ళీ ఈవెంట్కి టైంకి పోతానో పోనో చూడాలా. వన్స్ అగైన్ హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోరు, చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, చేసుకోరు. ఇప్పుడే ఈవెంట్ ప్లేస్కి ఇటు వచ్చేసిన. బ్యాగ్ ఇది రేపు మార్నింగ్కి, నైట్ చేయాలి. అవతల వాళ్ళ ఇంకో ఈవెంట్ ఉంది, అది చేయాలి. ఇప్పుడు బెలూన్ బర్త్డే పార్టీ ఉంది. ఇప్పుడు అది రిమూవ్ చేసేసి ఇప్పుడు బర్త్డే పార్టీ చేయాలి. మళ్ళీ చూపిస్తుంది ఇట. ఈ మిషన్ వచ్చింది, బెలూన్ మిషన్. ఎన్ని బుగ్గలు పడాలి ఇప్పుడు. అన్నీ ఆర్చ్లు ఉన్నాయి, క్లౌడ్స్ ఉన్నాయి, అన్నీ కొట్టాలి. ఆర్చ్లు ఉన్నాయి, క్లౌడ్స్ ఉన్నాయి. కొత్త మిషన్ వచ్చింది, చెక్ చేయాలి ఇప్పుడు వస్తుందా వస్తలేదా అని. ప్లగ్ ఒక్క చేతితోటి అలాంటి కష్టం. డైరెక్టర్ పని చేస్తుంది బెలూన్ మిషన్. ఇప్పుడు ఈ బెలూన్లన్నీ కొట్టాలా. క్లౌడ్స్ ఉన్నాయి, క్లౌడ్స్ కొట్టాలా ఫస్ట్. తర్వాత ఆర్చ్లు ఉన్నాయి, 3 ఆర్చ్లు కొట్టాలా. చూపిస్తా. అరకు వాళ్ళ మళ్ళా అరకు వాళ్ళంట ఏడుస్తుంది, నేను పోతున్నాను. ఏం చేద్దాం, రమ్మంటే రారు మళ్ళా. ఏం చేద్దాం? సరే బెలూన్లు అయితే కొడతా, కొట్టి చూపిస్తా. చాక్లెట్లు కొన్నా సడన్గా మా చెల్లి వస్తున్నా అని చెప్పి, అందుకే చాక్లెట్లు కొన్నా, ఏం కొనలే అని చెప్పి. ఇప్పుడు పోవాలా చాక్లెట్లు తీసుకొని. విధంగా అయిపోయింది. ఇంకో ఆడ ఆర్చ్, ఏమో ఆర్చ్, ఇక్కడ క్లౌడ్స్, రిబ్బన్ వేస్తుండే హ్యాంగ్ చేయడానికే. కింద ఆర్చ్ కింద కట్టడానికి వైట్ది క్లౌడ్స్, ఎంట్రన్స్ ఆర్చ్ ఇంకొకటి అయిపోయింది. బెలూన్ పని ఇటంగా ఆల్మోస్ట్ అయిపోయింది. అయితే అయిపోయింది. వేరే ఫ్లవర్ డెకరేషన్ తీసేసి బర్త్డే పార్టీకి రెడీ చేస్తారు. బర్త్డే పార్టీకి <laughs> రాఖీ కట్టించుకొని పోవాలి ఎట్లయినా మొత్తం గలీజ్గా. ఆడ పోయి కట్టించుకొని వచ్చింది. ఏ అవతరంతో రాఖీ కట్టుకొచ్చుకొని పోవాలా. అమ్మ,
ఇది కొంచెం జరుపు.
టైం ఏమో 5 అవుతుంది, ఇంకా పంపిస్తలే పెద్ద మనిషి. బ్యాగ్లో ఫ్లెక్స్ రాలే ఇంకా. ఆ ఫ్లెక్స్ కోసం వెయిటింగ్. ఫ్లెక్స్ వస్తే పెట్టి పోదామంటే వస్తలేదు అది.
ఫ్లెక్స్ ప్రింటర్ ఖరాబ్ అయింది, అందుకే రాలేదు. ప్రింటర్ సెట్ చేసారు, ప్రింట్ అయింది. చాలు ఇంకా.
ఫ్లెక్స్ ఎప్పుడు వస్తాయేమో, ఎప్పుడు పెట్టాలో ఎప్పుడు పోవాలో. ఇది ఒక బీఆర్లో ఉంటుంది, బీఆర్ నుంచి వచ్చింది. అన్న రమేష్ అన్న, ఫ్లెక్స్ ఎప్పుడు వస్తుంది అన్న? అన్న ఫ్లెక్స్ ఎప్పుడు వస్తుంది అన్న? ఫ్లెక్స్ ఎంతసేపు అన్న? 5 అవుతుంది, ఒకటి అన్న పోతా అన్న.
అయిపోయింది బ్రో.
ఎప్పుడు పోవాలన్నా నేను?
మైక్ అది
ఏం 5 అవుతుంది, ఒకటి గంటలకు పోతా అన్న.
5:30కి వెళ్ళిపో.
5:30 కాగానే 6 o'clock వెళ్ళిపో.
अरे बांधो, ये क्या बोल रहा आपको?
ఏవో ఓవర్ ఫండాలు ఉన్నారు. అయిపోయింది. లైట్లు పెడతారు వీళ్ళు.
सिखाना जी, सिखा तो सीखता।
దిఖాయింగే లైట్లు పెడుతున్నా. విశ్వజిత్ దాదా హాయ్.
एक पेन इधर बटन पे लगाना।
గుడ్ మారాని తిరుగుతుండ అలా భాషలో.
గుడ్ మార్నింగ్. అవేం కాదు, కింద పడితే ఇరగదు అది. కింద పడితే ఇరగదు.
అన్బ్రేకబుల్ అది, 5,000 అది.
अरे रमजान कहाँ है देखो एक बार। పొక్కలేదా?
ఆహా, కొత్తది పొక్కియాలే.
నువ్వు నిజంగా గుడి పాస్. ఎందుకు చోటు భయ్ అట్లా చేస్తావు? నేనే దొరుకుతాను నీకు తిట్టిపించుకోనికి.
మూవింగ్ బటర్ఫ్లై మూవ్ అవుతుంది, లైట్లు ఇటంగా వస్తాయి దీనికి.
ఆయన అమ్ముతా
కరెక్టా నాన్న?
మస్తు జబర్దస్త్ పెట్టే.
కరెక్ట్.
स्टाफ
స్టాప్లర్ లేవు ఇయర్ అయిపోయింది. ఇక నేను పోతా అంటే ఏడుస్తుండే ఈడు. కింద కూర్చొని.
అవుతుందా?
అగో ఈ నుంచి అన్న పడుతుండు సందులోకి వెళ్ళి మెల్ల. ఏందన్నా అయిపోయింది ఫ్లెక్స్. పోవాలి ఇక. రైట్ రైట్ బాయ్. బండి మీద కలుసుకుందాం, మోటో బ్లాగ్ పెడతా.
హెల్మెట్ గిల్మెట్ అన్నీ తీసుకొని ఇప్పుడు పోతున్నా. నా బండి ఆడుంది డామినార్. ఇప్పుడు పోతున్నా, గుద్దాల ట్రాఫిక్ ఉంటుంది ఇప్పుడు మళ్ళా. నేను ట్రాఫిక్ తోటి గోలే హైదరాబాద్లో. మీ అమ్మ తిరిగి తిరిగి చావాల. మన డామినోర్ ఇక్కడ ఉంది, ఇప్పుడు దీన్ని తీయాల. చలో బేటా బాగో రైట్, అడిగి పోయినా కలుస్తాం. ప్రశాంత్ నగర్లో ఉన్నాం ఇప్పుడు. పవర్ బ్యాంక్ దీంట్లో వైడ్ యాంగిల్ వస్తలే, అందుకనే మోటో బ్లాగ్ చేస్తలే. ఎట్లా వస్తుందో చూడండి ఇప్పుడు. మీకు వినిపిస్తుందని అనుకుంటున్నా. అదే ఇలా వైడ్ యాంగిల్ వస్తలేదు, అందుకనే వీడియోలు చేస్తలే మోటో బ్లాగ్స్ బండి పైన. అందుకే ఎంత జల్దీ అయితే అంత జల్దీ కెమెరా కొందామని చెప్పి చూస్తున్నా. ప్రశాంత్ నగర్లో ఉన్నాం కరెక్ట్. మా చెల్లె వచ్చేసింది అంతా, పోయి రాఖీ కట్టించుకోవాలా. ఇప్పుడు ఈవెంట్కి మళ్ళీ పోతున్నా అంటే పోను, 5:30 అవుతుంది. నేను పోయేలోపు అంతా అయిపోతుంది ఇటంగా ఈవెంట్. అందుకనే ఇప్పుడేమి ఈవెంట్ పోను, మళ్ళీ నైట్ ఉంది, మళ్ళీ మార్నింగ్కి 2 ఈవెంట్లు ఉన్నాయి, నైట్ ఉంది, నైట్ పోవాలా, పోదాం. నేను కంటిన్యూ ఉన్నాయి, లైన్ ఉన్నాయి, కానీ లెవెల్త్కి మళ్ళా అరకు ప్లాన్ ఉంది, అరకు పోతున్నాం. లెవెల్త్ కంటే 11th night train ఉంది, 12th morning ఆడ దిగుతాం. రైట్, మళ్ళా 16th or 7thకి రిటర్న్. రిటర్న్ టికెట్లు అయితే బుక్ చేయలే, అది పోయినాక ఇవన్నీ బుక్ చేసి పెట్టుకుంటే ఎట్లా, అడిగి పోయినాక బుక్ చేసుకున్నాం. వెయిటింగ్ లిస్ట్లో వస్తుంది, చూద్దాం. వస్తే వచ్చింది, లేకపోతే బస్సులో గీస్తో ఏదో ఒకటి ఎక్కి బస్సులో బుక్ చేసుకున్నాం, ట్రైన్ రాకపోతే. అడిగి పోయినాక మాట్లాడదాం. రైట్, పోతున్నాం. కరెక్ట్ బాలనార్లో ఉన్నా, బాలనార్ ఫ్లేవర్ ఇది ఇప్పుడు మంచిగా. మొత్తం కొత్త హెల్మెట్ కొనాలా, ఎందుకు ఈ హెల్మెట్ కొని దగ్గర 2 years, 1.5 year 2 years అవుతుంది కొని. కొత్త హెల్మెట్ కొనాలా.
ఏ టైం బాగానే ఉంది, ఏం కాదు. మా చెల్లెతో రెడీ పోయినప్పుడు మా చెల్లెకి ఇవ్వచ్చు, చెల్లె పెట్టుకుంటుంది. లేకపోతే ఎవరైనా నెంబర్ వస్తే వాళ్ళకి పెట్టుకోవచ్చు. కొత్తగా యాక్జర్ హెల్మెట్ కొంటా చూద్దాం. అవి మర్సిడీస్ని నేను ఏ నుంచి చూస్తున్నా తెలుసా? దాని పేరు ఏం పేరు రాబాయ్, ఇంకా దాని వెనకాల నుంచే చూస్తున్నా. అది ఎప్పటిదో అది, అదే ఆ నుంచి కాదురా, అది హైటెక్ సిటీ నుంచి చూస్తున్నా నేను దాన్ని. ఇప్పుడు గుర్తొచ్చింది, హైటెక్ సిటీ నుంచి. ఇప్పుడే బీబీఆర్ గిటం క్రాస్ అయినాము. బీబీఆర్ అంటే బీబీఆర్ హాస్పిటల్ ఉంటుంది ఒకటి, అలా అట్లా పోతారు. ఫిరోజ్ గూడ మొత్తం రాఖీలు అమ్ముతారు. అది ఒక్కరోజే కట్టొచ్చా, ఇంకెప్పుడన్నా కట్టొచ్చా? అరే ఆరు బంద్ చేసి రారా. అమ్మ ఫిరోజ్ గూడ కూడా ఎంటర్ అయిపోయినాం. ఒకసారి ఆ కవర్ తీసుకురా, ఇటు ఇటు తీసుకురా, వీడియో ఇటు తీసుకురా అన్న. ఇప్పుడు తెస్తావా హుషారు? అమ్మ సావ కొడుతుంది. ఏదా కవర్ ఇటు షూలు వేసి పెడితే మళ్ళీ షూలు ఇప్పాలి. ఎడి
ఇస్తా చూడు.
ఎడిపోతున్నా?
యూట్యూబ్లో వీడియో చూస్తున్నా.
గీ పూలకి 1500 అంట.
1800 అంట 1800, 2000 ఇస్తే 200 ఇచ్చిండు.
18 అమ్మ గుడ్డు అనకపోతే మస్తు వస్తాయి. నాంపల్లి పోయింటే మస్తు వస్తుండే 2000కి.
నీకు కాదు అవన్నీ.
అట్టుకో, ఇది అట్టుకో అన్నీ. ఇగో మా అమ్మని తీసుకొని ఆగం చేసింది. ఏమో పట్టుకోవచ్చు. ఏ ఇవి పిత్కదానికి 2000.
నా డ్రెస్సులకి 700.
మళ్ళా డ్రెస్సులు కొన్నా అంట. ఎన్ని డ్రెస్సులు కొంటావు తల్లి? దీంట్లో ఏమో పూలు ఉన్నాయి. ఈ పూలకి 2000.
వాళ్ళు ఉత్తిగానే ఇస్తారు నీకు.
ఛీ, 2000 అంట, 2000 అంట. ఏంది అది? మా చెల్లెళ్ళు అమ్మని తీసుకొని ఆగం చేసింది. ఎట్లా కూర్చుంది 2000 ఖర్చు పెట్టి.
మొఖం చూడు ఎట్లా చేసిందా. మళ్ళీ ఎవరు కొనమన్నారు నేను? మళ్ళీ ఎవరు పోమన్నది పొట్టిదానం మరి నిన్ను?
గుట్కాలు తింటావా?
చూపి ఒకసారి, చూపిరా ఒకసారి.
అయ్యరా ఏ ఆ వీడియో నికాలదానే చల్.
ఇయ్యా నేను తింటా అనరా. అరే నేను తిన్నారా?
అరే బంద్ చేయరా అది.
అరే నేను తిన్నా, ఉట్టి చూపిరా.
వద్దు వద్దురా బే, వద్దు.
నాకు ఏం అవసరం లేదు, అలాంటి ఇప్పిస్తా. ఇంకా వీడు పర్సులో ఎవరైనా పైసలు పెట్టుకుంటారు, గుట్కాలు పెట్టుకొని తిరుగుతుండేడు.
కొనుక్కోవాలి
గుట్కాలు పెట్టుకొని తిరుగుతుండు పర్సులో.
ఆపేసేరా.
ఎవరైనా పర్సులో పైసలు, పర్సులో గుట్కాలు పెట్టుకొని తిరుగుతుండేడు.
పోరా బే, జల్ది కట్టుకున్నప్పుడు.
అడో రాఖీ కట్టుకున్నా. ఇప్పుడే ఈవెంట్కి వచ్చిన, టైం 1:30 అవుతుంది. ఇప్పుడే ఈవెంట్కి వచ్చిన, అయిపోయింది రక్షాబంధన్ అయిపోయింది. రాఖీ కట్టుకొని వచ్చేసిన. 8 గంటలకు పోతే ఇప్పుడు వచ్చిన. చూపిస్తాను ఇంక మధ్యలో మధ్యలో ఏమవుతుందో. ఆల్రెడీ నేను వచ్చేలా బ్యాక్గ్రౌండ్ కట్టేసారు, అయిపోయింది. సీలింగ్ వేయాలి ఇప్పుడు. మార్నింగ్ 7:20 అవుతుంది, ఇప్పుడు అయిపోయింది ఈవెంట్. అయిపోయిందంటే ఇప్పుడు రెడీ అయ్యింది. ఇది కాకుండా మళ్ళా పాత్వే ఒకటి ఇట్లా ఇట్లా మొత్తం కర్టన్ వేసేసి బ్యాక్గ్రౌండ్, ఇది పాత్వే. రెండు ఈవెంట్లు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఒకటి ఇది ఒకటి, ఇంకోటి పక్కన వాళ్ళు ఉంది, అది ఇటు చూపిస్తా. రెండు ఉండే ఈవెంట్లు. 7 అవుతుంది, 1 o'clock వచ్చినా నైట్ నేను, ఇప్పుడు 7 అవుతుంది. 5:30 6కి అయిపోయింది. చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేసేలోపు ఈ టైం అయింది. నా హెల్మెట్, నా బ్యాగ్, వాటర్ బాటిల్. పోవాలా పోయి టిఫిన్ చేసి పోయి స్లీప్ ఏదో. అది ఇటం చూపిస్తా హాల్ అది ఇటం. ఇది ఎంట్రన్స్, ఇది ఇప్పుడు చూపించిన బ్యాక్గ్రాఫ్కి ఎంట్రన్స్ ఇది హాల్కి. ఇదొకటి, రెండు ఎంట్రన్స్లు. ఇది ఈడొక ఎంట్రన్స్ ఉంది. లైట్లు ఆన్ చేయాలి. ఇంకా హాల్ ఆడుంది, హాల్కి హాల్. నా షూలు అన్నం తెచ్చిన.
హాల్ చూపిస్తా. ఇది ఇంకొక బ్యాక్గ్రౌండ్. లైట్లు పెట్టలేదు దీనికి. రా ఏంటిది అన్న? అదే కుల్ల పడే అన్న ఇట్లా ఈ పూలలో వేసే వీటిలల్లో వీటిలల్లో వాసన వస్తుంది కొంచెం. అట్లే కింద కింద స్మెల్ వస్తుంది మొత్తం, లిల్లీ వాసన. మంచిగా ఉంది సింపుల్గా.